విశాఖ దక్షిణ నియోజకవర్గం 35వ వార్డు పరిధిలో ఇందిరా సేవా సంఘం ఆధ్వర్యంలో వార్డు కార్పొరేటర్ విల్లూరి భాస్కరరావు ఆధ్వర్యంలో మంగళవారం మహాత్మా గాంధీ 75వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దక్షిణ నియోజకవర్గ సీనియర్ నాయకులు సీతారాం రాజు సుధాకర్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఆయన చేతుల మీదుగా గాంధీ విగ్రహాన్ని పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీ కలలు కన్న ఆశయాలు నెరవేర్చే విధంగా మేము కృషి చేస్తామని, గాంధీజీ అడుగుజాడల్లో నడుస్తూ అహింస మార్గంలో ఎదిరించి భారతదేశ పౌరులకు స్వేచ్ఛ స్వాతంత్రాలను తీసుకొచ్చి ఈ రోజు మనందరికీ కూడా స్వాతంత్రం తీసుకురావడం జరిగిందన్నారు. రాబోయే రోజుల్లో 2024 సార్వత్రిక ఎన్నికల్లో మన ప్రజలంతా ఆలోచించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా ఓటు అనే వజ్రాయుధాన్ని ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని, విశాఖ దక్షిణ నియోజకవర్గం సమస్యలు పోవాలంటే మంచి మనసున్న సీతంరాజు సుధాకర్ని నాయకునిగా గెలిపించాలన్నారు. కార్యక్రమంలో 35వ వార్డు నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు పాల్గొని మహాత్మునికి ఘన నివాళులర్పించారు.
మహాత్మా గాంధీ గారు 75వ వర్ధంతిని పురస్కరించుకుని ఈ వార్డులో గాంధీ గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. అహింసో పరమోధర్మ అని మొత్తం లోకాలకి చాటి చెప్పారు. ఎందుకంటే లోకాలకని ఎందుకన్నా అంటే ఆఫ్రికా కూడా గాంధీ గారి ప్రభావం ఆఫ్రికా మీద ఆయన చదువుకోవడం వల్ల ఎందువల్ల ఆఫ్రికాలో కూడా చాలా సిటీస్లో, జోహానెస్బర్గ్ కానీ సెయింట్ పీటర్స్ కానీ చాలా చోట్ల సిటీస్లో ఆయన విగ్రహాలు ఉన్నాయి. ఆయన తాలూకా బోధనలు ఇప్పటికీ ఎంతో కొంత పాటిస్తున్నారు. లండన్లో కూడా మ్యూజియంలో కానీ ఈ బ్రిటిషర్స్ కూడా చాలా ప్రభావవంతులయ్యారు గాంధీ గారి పట్ల. చాలా దేశాలు గాంధీ గారి పట్ల ప్రభావం అయ్యాయంటే అహింస ద్వారా ఎంత పెద్ద టార్గెట్నైనా సాధించవచ్చు అనే దానికి ఉప్పు సత్యాగ్రహం నుంచి చాలా ఉదాహరణలు ఉన్నాయి. దండి మార్చ్, రకరకాల ఉద్యమాలు ఆయన చేసి అహింస ద్వారా మనకి దేశాన్ని స్వతంత్రాన్ని సముపార్జించి ఆయన ఒక ఉన్మాది చేతిలో అసూలు బాసారు. ఆ అసూలు బాసిన దినం ఈరోజు జనవరి 30వ తారీఖుని దాన్ని పురస్కరించుకుని ఆ మహానాయకుడికి నివాళులు అర్పించడం జరిగింది. సో ఈ రాష్ట్ర ప్రజలు కూడా గాంధీ గారు అడుగుజాడలో నడిచి మరింత పురోగతి సాధించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా కార్పొరేటర్ విల్లూరు భాస్కర్ గారికి, మా కార్యకర్తలు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
35వ వార్డు పరిధిలో ఇందిరా సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఈరోజు సంబరాన్ని అంటే అమరాలతో ఈరోజు 75వ వర్ధంతి పురస్కరించుకొని ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే అలుపెరగని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని హింస పెడుతున్న భారతీయ పౌరులందరినీ కూడా హింసిస్తున్న బ్రిటిష్ సామ్రాజ్యాన్ని అహింసా మార్గంలో ఈవేళ మనకి స్వతంత్రం, స్వేచ్ఛ హక్కులను తీసుకొచ్చిన మహనీయులు మహాత్మా పూజ్య బాపూజీ గారు. అలాగే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా హింసింపబడుతూ 4.5 సంవత్సరాల నుంచి కూడా హింసని అధికార మదంతో హింసిస్తూ ప్రజలందరినీ కూడా చాలా చాలా నానా విధాలుగా బాధితులుగా గురి చేస్తున్న ఈ హింసని కూడా మనం పారదోలే విధంగా మనం రాబోయే రోజుల్లో ఓటు అనే వజ్రాయుధంతో, ప్రజాస్వామ్యంలో ఓటు అనే వజ్రాయుధం ఎంతో విలువైన పవర్ ఉంది. అది మహాత్మా పూజ్య బాపూజీ గారు కానివ్వండి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానివ్వండి, మనకి ఇచ్చిన హక్కు. రాబోయే రోజుల్లో ఈ ఓటు హక్కు అనే వజ్రాయుధంతో ఇప్పుడు మనల్ని హింసిస్తున్న ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలాగా మనందరం కూడా ఆ హింస ప్రభుత్వాన్ని తిరిగి కొట్టాలని నేను ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.